Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణాయ నమః. చిన్న చిన్న మర్యాదలు చాలామంది ఇప్పుడు పాటించట్లేదు. ఎందుకు పాటించట్లేదు అంటే పెద్దవారికి చెప్పే ఓపిక లేదు. అంతకంటే పెద్దవారు ఎల్డర్ జనరేషన్స్ చెప్తే వినే శక్తి ఈ ఈ జనరేషన్కి లేదు. అందువల్ల చాలా గొప్ప సంస్కారాల నుంచి మనము విడిపడిపోతున్నాము. ఇక్కడ మనం ఈరోజు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, నా నాకన్నా పెద్ద ఇస్తున్నప్పుడు చేత్తో ఇవ్వ అస్సలు. ఎలా ఇవ్వాలి అంటే దో మీ దోసిలిలో ఆ వస్తువుని పెట్టి వాళ్ళని తీసుకోమనాలి. తండ్రి కానివ్వండి, తల్లి కానివ్వండి. తల్లికి మీరు ఏదైనా చీర పెట్టాలనుకోండి, బొట్టు పెట్టి ఆ పక్కట మీద పెట్టాలి, ఆవిడ తీసుకుంటుంది. మీ చేత్తో ఇవ్వకూడదు. మీ చేత్తో ఇచ్చినప్పుడు ఆవిడ చేయి కింద ఉంటుంది, ఎప్పుడు వాళ్ళ చెయ్యి పైన ఉండకూడదు. ఇక్కడది మనం చిన్న ఉదాహరణ. ఒక చిన్న కుటుంబం, ఆ చిన్న కుటుంబంలో ఆయన శర్మ గారు చాలా ఆనందంగా ఉన్నారు ఆ రోజు. భార్య కూడా చాలా సంతోషంగా ఉంది. ఆయన చిరకాల స్నేహితుడు ఆ రోజు ఆ ఇంటికి వచ్చారు. ఈయనను అడుగుతారు, ఏంటయ్యా శర్మ ఇంత సంతోషంగా ఉన్నావంటే, నీకు ఒక విషయం తెలుసా, మా అమ్మాయి ఇవాళ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంది ఈరోజు, ఆ జీతాన్ని మొదటి రోజు జీతాన్ని తీసుకొని ఇంటికి వస్తుంది, చాలా సంతోషంగా ఉంది, అందుకని దిష్టి తీద్దామని ఎర్ర నీళ్లు పక్కన పెట్టాము, మా భార్య నేను కూడా ఎదురు చూస్తున్నాం, నువ్వు కూడా వచ్చావు కదా, దా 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 కూర్చో, ఈ సంతోషాన్ని అందరం కలిసి పంచుకుందాం. ఇది ఈరోజు పోతుందండి. సంతోషమైనా బాధ అయినా దాచుకుంటున్నాం, ఎవరో దోచుకుంటారని. దోచుకునే వాళ్ళు ఇక్కడ ఎవ్వరూ లేరండి. దాచుకోకండి. సమస్య ఉంటే అందరికీ చెప్పండి, అట్లీస్ట్ సన్నిహితులకి చెప్పండి, వాళ్ళు పరిష్కారం చూపిస్తారు. సంతోషాన్ని అందరికీ పంచండి, ఆనందిస్తారు. అహో నేను సంతోషపడితే ఎదుటివాడు ఏడుస్తాడేమో నా సంతోషాన్ని దాచకండి. దానివల్ల గొప్ప అనుభూతుల్ని మీరు కోల్ కోల్పోయే అవకాశం ఉంది. ఈ త ఈ శర్మ గారు ఫ్రెండ్ భార్య చాలా ఆనందంగా గడుపుతూ ఉంటారు సమయాన్ని. ఇంతలో కూతురు వస్తుంది. కూతురు రావడాన్ని వీళ్ళు గమనించారు. వీళ్ళిద్దరు కబుర్లలో పడిపోతారు. కూతురు అలా లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన కూతురు వెనక తల్లి లోపలికి వెళ్తుంది. తల్లితో తల్లి కూతురుతో అంటుంది, సుధా నీ జీతం వచ్చింది కదమ్మా, వెళ్ళి నాన్నగారికి ఇవ్వు, ఆయన మొదటి జీతం కదా, చాలా సంతోషిస్తారంటే, అమ్మ నేను అలా ఇవ్వనమ్మా, నువ్వు ఎప్పుడూ ఏవేవో కొత్త కొత్త మాటలు చెప్పకు అని కొంచెం అంటే చిరాకుగా అన్నట్టుగా అనిపిస్తుంది ఈ కూర్చున్న వ్యక్తులకి. లోపల అమ్మాయి భావం ఏంటో మనకు తెలీదు. ఈ తండ్రి మొహం కొంచెం చాలా నిరాశగా పెడతారు. అందులో స్నేహితుడి ముందు కొంచెం అవమానంగా ఫీల్ అవుతారు కూతురు అలా మాట్లాడడం. అయితే ఈయన నేను వెళ్ళిపోతాను ఇంకా అని లేస్తాడు స్నేహితుడు. ఒరే లేవకురా, కూర్చో, ఎందుకు చిన్నప్పటి నుంచి మనకి ఏ విషయం కొత్త, అన్నీ తెలుసు కదా మన ఇళ్లల్లో, కూర్చో నువ్వేం వెళ్ళక్కర్లేదు అని. కాసేపు లోపల నుంచి ఏవో తర్జన భర్జనలు వినిపిస్తాయి. ఈ తల్లి ఆ అమ్మాయి చెంప చెళ్ళు అనిపించిన శబ్దం వినిపిస్తుంది. ఈ శర్మగారికి చాలా లోపల బాధ అనిపిస్తుంది, అయ్యో స్నేహితుడి ముందు ఎంతో గొప్పగా చెప్పుకున్నాను కూతురు గురించి, ఇలా జరిగింది ఏంటి అని.
అప్పుడు ఆ అమ్మాయి గట్టిగా చెప్తుంది. ఏమని చెప్తుందంటే, అమ్మా నువ్వు నన్ను ఎందుకు కొట్టావు, నేను చెప్పేది ఫస్ట్ విను నువ్వు. నేను పుట్టినరోజు నుంచి ఈ రోజు వరకు, ఈరోజు నేను ఆఫీస్కి వెళ్తుంటే నా ఆఫీస్కి క్యాబ్కి డబ్బులు ఉన్నాయో లేదో అని తె తెలుసుకొని నా చేతిలో నాన్నగారు డబ్బులు పెట్టారు. ఇన్ని సంవత్సరాలు నేను ఆయన జీవితం ఆయన జీతం మీద ఆయన డబ్బుల మీద ఆధారపడ్డాను. ఇవాళ ఏంటి నాకు జీతం వచ్చిందని తీసుకెళ్ళి ఆయన చేతికి ఇవ్వమంటావా? నేను నాకేం అర్హత ఉంది ఆయన చేతికి ఇవ్వడానికి? నాకు చెప్తుంటే కూడా కళ్ళనీళ్ళు వస్తున్నాయి. నాకేం అర్హత ఉంది ఆయన చేతికి ఇవ్వడానికి? ఆ డబ్బు నేను ఇవ్వను, నేను తీసుకెళ్ళి అక్కడ ఆయన టేబుల్ మీద పెడతాను, ఆయనే తీసుకుంటారు. ఎందుకంటే ఎప్పుడు కూడా నేను నాన్న చేతి నుంచి నేను తీసుకోవాలి కానీ నా చేతి నుంచి నాన్నకి డబ్బులు ఇవ్వకూడదమ్మా. నేను కావాలని అసలు మీకు మీ భావం ఏంటో తెలుసుకోవాలి. నీకు నిజంగా నా మీద ఎంత చనువు ఉంది, నువ్వు కొట్టావు అంటే నీకు నువ్వు నిజమైన తల్లివి, నువ్వు నిజమైన తల్లివే కాబట్టి కొట్టావు, వేరే తల్లులైతే కొట్టరు. ఎందుకంటే వాళ్ళు ఒక డిగ్నిటీ, ఇప్పుడు తల్లి కూతుళ్ళ మధ్య కూడా ఒక డిగ్నిటీ డీసెన్సీ మెయింటైన్ చేస్తున్నారు. అది అవసరం లేదండి. తల్లి తల్లి కూతురుతో డీసెన్సీ మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. కూతురు తప్పు చేస్తే తల్లిదండ్రులు తప్పకుండా చెప్పాలి అని కళ్ళనీళ్ళు కారుస్తుంది. అప్పుడు ఈ శర్మ గారికి ఇందాకడ దాకా ఆయన ఒక చాలా ఉత్కృష్టంగా పడిన బాధ అంతా కూడా పటాపంచలైపోయి ఒక మబ్బు తెర విడిపోయినట్టు విడిపోతుంది. ఆ అమ్మాయి లో రూమ్లోంచి బయటకు వస్తుంది. బయటకు వచ్చి తండ్రి గారికి చెప్తుంది, నాన్న ఎప్పుడూ నేను నీకు డబ్బులు ఇవ్వను నాన్న, నీ నుంచే నేను తీసుకుంటాను. నా జీ నా పిల్లలు కూడా అలాగే, నా అందరం మేము అలాగే చేస్తాం, మీరు ఎప్పుడూ మా ఇంటికి పెద్దవారే అని చెప్పి తండ్రి కాళ్ళకి ఆ స్నేహితుడి కాళ్ళకి దండం పెట్టి ఆ అమ్మాయికి ఆ రోజు వచ్చిన జీ జీతం అంతా ఒక ఇత్తడి మూతలో ప్లేట్లో పెట్టి తీసుకొచ్చి తండ్రి కూర్చున్న బల్ల ముందు పెడుతుంది. ఇదండి సంస్కారం అంటే. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? కూతురు జీతం అడగట్లేదు తల్లిదండ్రులు. పెళ్ళి పెళ్ళి అయ్యాకైతే అసలు అడగాల్సిన అవసరమే లేదు. పెళ్ళికి ముందు కూతురు ఏం చేస్తోంది, ఆ డబ్బులు ఎలా ఉపయోగిస్తోంది? ఇప్పుడు ఆడపిల్లలు ఎంత విచ్చలవిడిగా డబ్బుల్ని ఉపయోగిస్తున్నారు, ఎంత వృధాగా ఖర్చు పెడుతున్నారు. ఆడపిల్లలు ఏంటి మగపిల్లలు ఏంటి అందరూ కూడా. కానీ ఈ సాంప్రదాయాలను ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, తల్లిదండ్రులకు గౌరవం ఇవ్వండి. ప్రతి ఒక్క రూపాయి కూడా తండ్రి పెళ్ళి మీ పెళ్ళయ్యే వరకు తల్లిదండ్రుల చేతుల మీదుగా ఖర్చు పెట్టనివ్వండి, ఆ తర్వాత భర్త చేతి మీదుగా ఖర్చు పెట్టనివ్వండి. ఇదే సనాతన సాంప్రదాయంలో స్త్రీ యొక్క పాత్ర, గౌరవం. ఆ గౌరవాన్ని అందరం కూడా నిలపడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః.